హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. నేను మీ వాణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇవాళ మన ఛానల్లో రెసిపీ వచ్చేసి పెసరట్టు ప్రెమిక్స్ పౌడర్ని ఈజీగా ఏ విధంగా రెడీ చేసుకుని పది నిమిషాల్లో పెసరట్టుని ఏ విధంగా వేసుకోవాలైతే ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను. ఇంకెందుకండి ఆలస్యం, ముందుగా అయితే వీడియోలోకి వెళ్దాం పదండి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోనికి చిన్న గ్లాస్తోని ఒక రెండు గ్లాసుల పెసలను అయితే తీసుకున్నాను, పొట్టు పెసాలండి. దాంట్లోనికి ఒక హాఫ్ కప్పు కంటే కొద్దిగా ఎక్కువ బియ్యం అయితే తీసేసుకొని ఇప్పుడు వాటర్ వేసుకుని రెండు సార్లు అయితే శుభ్రంగా కడిగేసుకుందాము. వాటర్ అన్నీ వంపేసిన తర్వాత ఇంట్లో అయినా నీడకైనా ఆరబెట్టుకోవచ్చు, లేదంటే ఎండలో అయినా ఈ విధంగా ఆరబెట్టుకోవచ్చు. వీటికి ఉండే తడి మనకి పోయేంత వరకు ఉంచుకుంటే సరిపోతుంది. ఇవి కొద్దిగా తడి అంతా పోయిన తర్వాత మనం స్టవ్ వెలిగించుకొని ఏదైనా ఒక బాండి పెట్టేసుకుని బాండి కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత ఈ విధంగా పెసాలన్నీ దాంట్లో వేసేసి వీటిని బాగా వేపకూడదండి, లైట్గా వాటికి వేడి అనేది తగిలితే సరిపోతుంది. ఎందుకంటే వాటిలో ఉన్న చెమ్మంతా పోయేంత వరకు కొద్దిసేపు అలా అవి ముట్టుకుంటే మనం ముట్టుకునే విధంగా ఉంటే సరిపోతుంది. అలా మనం ఒక్క రెండు నిమిషాలు అలా వేయించేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనికి ఒక్క పావు టీ స్పూన్ మెంతులు, అట్లాగే ఒక్క పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకొని మనం ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవి ఫ్రై అయిన తర్వాత ఇదే బాండిలోనికి సన్నగా తరిగి పెట్టిన చిన్న అల్లం ముక్కనైతే నేను ఈ విధంగా వేసుకుంటున్నాను. అట్లాగే ఇప్పుడు దీంట్లోనికి ఒక్క మూడు పచ్చిమిర్చిలను ఈ విధంగా సన్నగా కట్ చేసి వేసాను. కొద్దిగా కరివేపాకును కూడా వేసేసుకుని వీటన్నింటినీ కూడా సిమ్లో పెట్టుకుని మనము వీటిల్లో ఉండే తడి అంతా పోయే విధంగా మనం ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే మనం ఇప్పుడు ఇది మిక్సీ పట్టేసుకుని ఈ పౌడర్ని స్టోర్ చేసుకుంటాం కాబట్టి తడి అనేది మనకు ఎక్కడా కూడా ఉండకుండా సిమ్లోనే ఇవన్నీ కూడా వీటిలో ఉండే తడంతా పోయేంత వరకు మనం చక్కగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకు అనుకోండి, పప్పు నానబెట్టడము, మిక్సీకి వేయడము ఇదంతా కూడా ప్రాసెస్ ఉంటుంది, వాళ్ళకి టైం ఉండదు. కాబట్టి ఇట్లాంటివి చేసి పెట్టుకున్నామనుకోండి, మనకు వీలున్నప్పుడు మనము వన్ మంత్కి టూ మంత్స్ వరకైనా మనకి ఇది చాలా చక్కగా అయితే స్టోర్ ఉంటుంది. చూసారు కదా మనకి ఇది ఎంత చక్కగా అయితే ఫ్రై అయిపోయిందో. కరివేపాకును కూడా మనం ఈ విధంగా మనం దాన్ని ముట్టుకున్నాం అనుకోండి, చక్కగా అయితే స్మాష్ అయిపోతుంది. ఈ విధంగా అయితే ఫ్రై అవ్వాలి. ఇవన్నీ కూడా చక్కగా ఫ్రై అయిపోయాయి కదా. వీటిని కొద్దిసేపట్లా చల్లార్చుకొని ఇవి చల్లారిన తర్వాత ఈ విధంగా మిక్సీ జార్లోనికి తీసుకొని మనం మిక్సీకి అయితే పట్టేసుకుందాం.
చూసారు కదా, ఇదైతే మనకి మెత్తటి పౌడర్ లాగా అయితే మనం మిక్సీకి అయితే పట్టేసుకున్నాము. మిక్సీకి పట్టిన తర్వాత దీన్ని ఒక గిన్నెలోకి తీసుకుని కొద్దిసేపు అయితే చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాత మాత్రమే మనం దీన్ని స్టోర్ చేసుకోవాలి. గాజు సీసాలోనికి కానీ లేదా ప్లాస్టిక్ కంటైనర్లో కానీ దేంట్లోనికైనా మనం వేసుకుని స్టోర్ చేసుకోవచ్చు. చల్లారిన తర్వాత ఈ విధంగా వేసుకుంటే స్టోర్ అయితే చాలా రోజుల వరకు స్టోర్ అవుతుంది. ఇప్పుడు ఒక్క హాఫ్ కప్పు ఈ పిండిని అయితే నేను ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకుంటున్నాను. పిండిని ఎంతైతే తీసుకున్నానో అంతే హాఫ్ కప్పు వరకు వాటర్ని అయితే వేసుకొని దీన్ని అయితే కలిపేసుకుందాం. చక్కగా ఎక్కడ కూడా ఉండలు లేకుండా ఈ విధంగా మిక్స్ చేసుకుందాం. నేను ఈ పప్పుని మిక్సీకి పట్టే టైంలో దాంట్లో సాల్ట్ అయితే వేయలేదు. మనం ఎప్పటికప్పుడైతే దాంట్లో సాల్ట్ అయితే యాడ్ చేసుకుని వేసుకుందాం. ఇప్పుడు నేను ఒక రెండు మూడు దోశల మందానికే తీసుకున్నాను. దాంట్లో కొద్దిగా సాల్ట్ అయితే ఇప్పుడు వేసేసి కలిపేసుకొని చక్కగా దీనిపైన మూత పెట్టేసుకుందాం. మనం మూత పెట్టేసుకొని ఒక్క పది నిమిషాలు అయితే దీనికి రెస్ట్ ఇవ్వాలి. ఎందుకంటే కొద్దిసేపు అది పిండి అనేది నానుతుంది కాబట్టి ఒక్క పది నిమిషాలు అలా నానిన తర్వాత మనం స్టవ్ వెలిగించుకొని దోశ ప్యాన్ పై అయితే పెట్టేసుకుందాం. దోశ ప్యాన్ అయితే వేడెక్కింది కదండి. ఇప్పుడు దీనిపైన మనము ఈ విధంగా ఒక ఉల్లిపాయతో అయితే ఈ విధంగా ఒక్కసారి అట్లా రబ్ చేసుకుందాం. ఇప్పుడు దీనిపైనకైతే మనం ఈ విధంగా దోశనైతే వేసుకుని ఇట్లా స్ప్రెడ్ చేసుకుందాము. చూసారు కదా, మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా మీడియంగా అయితే ఈ విధంగా వేసేసుకొని దీనిపైన కొద్దిగా అయితే ఆయిల్ని మనం అప్లై చేసేసుకుంటే సిమ్లో పెట్టుకొని మనం దీన్ని ఫ్రై చేసుకుందాం. చూసారు కదండి, ఈ దోశ కూడా మనకు ఎంత చక్కగా అయితే లెగుస్తుంది. మనకు కలర్ కూడా చక్కగా అయితే వచ్చింది. దీంట్లోనే మనం అన్నీ యాడ్ చేస్తాము, పచ్చిమిర్చి, జీలకర్ర, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు ఒక్క పది నిమిషాలు మనం పిండిని నానబెట్టుకున్నాం అనుకోండి, ఈ విధంగా చక్కగా అయితే దోశలు అయితే వచ్చేస్తాయి. చూసారు కదండి, మనకు ఎంత చక్కగా అయితే వచ్చింది. ఎక్కడ ఇది అతుక్కుపోవడం కానీ ఎలాంటి ఇది లేకుండా మనకు నార్మల్గా మనం దోశ ఏ విధంగా వేసుకుంటామో అట్లాగైతే వచ్చింది. ఇంకో రెండో దోశను కూడా మనమైతే ఈ విధంగా వేసేసుకుందాము. చూసారు కదా, చాలా చక్కగా అయితే వచ్చింది. మనకి ఎలాంటి పిండి రుబ్బే పని లేకుండా ఒక్కసారి స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడు కావలిస్తే అప్పుడైతే వేసుకోవచ్చు. ఈ విధంగా వేసిన తర్వాత దీనిపైన కొద్ది కొద్దిగా అయితే ఆయిల్ని ఈ విధంగా అప్లై చేసుకుంటూ అయితే మనం దీన్ని కాల్చుకోవాలి. దీన్ని టమాటా చట్నీతోని కానీ పల్లీ చట్నీతోని కానీ దేంతో సర్వ్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా, మనం రెండో దోశను కూడా సేమ్ అదే విధంగా అయితే వేసుకుంటున్నాము. చాలా చక్కగా అయితే వచ్చింది. మీరు కూడా ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేసి చూడండి. ఏ విధంగా వచ్చింది అనేది అయితే నాకు ఒకసారి కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ పెట్టండి. ప్లీజ్ మా వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్తో అయితే నేను మీ ముందుంటాను. Thank you for watching.